మరో breaking news చూస్తున్నాం. బీదర్లో పట్టపగలే దోపిడీ జరిగింది. శివాజీ చౌక్ వద్ద ఉన్న ఒక ఏటీఎం సెంటర్లో డబ్బులు పెట్టడానికి వచ్చిన వాహన సిబ్బందిపై కాల్పులు జరిగాయి. బైక్పై వచ్చిన ఇద్దరు నిందితులు కాల్పులు జరిపారు. ఈ కాల్పులో ఒక సెక్యూరిటీ గార్డు మృతి చెందగా మరో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. ఆ తర్వాత దొంగలు తొంభై మూడు లక్షల నగదుతో పారిపోయారు. పోలీసులు నిందితులను పట్టుకునేందుకు గాలిస్తున్నారు. ఈ సంఘటన జిల్లా కలెక్టర్ కార్యాలయానికి దగ్గరలో చోటు చేసుకుంది. పోలీసులు సంఘటన స్థలాన్ని పరిశీలించి సీసీ కెమెరాల ఆధారంగా నిందితులను గుర్తించే ప్రయత్నం చేస్తున్నారు. బీదర్లో పట్టపగలే దోపిడీ జరిగింది. శివాజీ చౌక్ వద్ద ఉన్న ఓ ఏటీఎం సెంటర్లో డబ్బులు పెట్టడానికి వచ్చిన వాహన సిబ్బందిపై కాల్పులు జరిగాయి. బైక్పై వచ్చిన ఇద్దరు నిందితులు కాల్పులు జరిపారు. ఈ కాల్పులో ఒక సెక్యూరిటీ గార్డు మృతి చెందగా మరో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. ఆ తర్వాత దొంగలు తొంభై మూడు లక్షల నగదుతో పారిపోయారు. పోలీసులు నిందితులను పట్టుకునేందుకు గాలిస్తున్నారు. ఈ సంఘటన జిల్లా కలెక్టర్ కార్యాలయానికి దగ్గరలో చోటు చేసుకుంది. పోలీసులు సంఘటన స్థలాన్ని పరిశీలించి సీసీ కెమెరాల ఆధారంగా నిందితులను గుర్తించే ప్రయత్నం చేస్తున్నారు. బీదర్లో పట్టపగలే దోపిడీ జరిగింది. శివాజీ చౌక్ వద్ద ఉన్న ఒక ఏటీఎం సెంటర్లో దోపిడీ సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రత్నకుమార్ ఫోన్ లైన్ అందిస్తారు. రత్నకుమార్,
కర్ణాటక బీదర్లో పట్టపగలు భారీ దోపిడీ జరిగింది. ఏటీఎంలో డబ్బులు చేసే డబ్బులు జమ చేసే వాహనాన్ని దోపిడీ దొంగలు దోచుకెళ్లినటువంటి ఘటన బీదర్లో చోటు చేసుకుంది. వాహన డ్రైవర్, సెక్యూరిటీ గార్డులపై తుపాకీలతో కాల్పులు జరిపినటువంటి దుండగులు ఇమీడియట్ గా యొక్క డబ్బులు జమ చేసినటువంటి వాహనాన్ని దొంగిలించి అక్కడి నుంచి తీసుకెళ్లడం జరిగింది. అయితే దొంగల కాల్పుల్లో ఓ సెక్యూరిటీ గార్డు మృతి చెందినట్లు కూడా మనకు సమాచారం అందుతోంది. వాహనంలోని నగదు పెట్టెను ద్విచక్ర వాహనంపై తీసుకొని వెళ్లిపోయారు దొంగలు. ఆ దొంగల కాల్పుల్లో మరో ఇద్దరికి బుల్లెట్ గాయాలు తగలడంతో వారిద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. దొంగలను పట్టుకునేందుకు బీదర్ పోలీసులు తీవ్ర గాలింపు చేపట్టారు. మరోవైపు ఈ యొక్క కాల్పుల్లో గాయపడినటువంటి ఇతర సెక్యూరిటీ గార్డులను స్థానికంగా ఉన్నటువంటి ఆసుపత్రికి తరలించారు. బీదర్ కోర్టు సమీపంలోని ఏటీఎం లో నగదు జమ చేస్తుండగా ఈ దోపిడీ అనేది జరిగింది. పక్కా ప్లాన్ ప్రకారం కరెక్ట్ గా ఏటీఎం లో డబ్బులు జమ చేసే టయానికి రెక్కీ నిర్వహించినటువంటి దుండగులు ఆ సమాచారం ఎప్పుడైతే ఆ డబ్బులు జమ చేసే వాహనం వస్తున్నటువంటి సమాచారం తెలుసుకుని ఇమీడియట్ గా అక్కడ కాపలాగా వచ్చినటువంటి సెక్యూరిటీ గార్డుల మీద దాడులకు చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే కాల్పులు చేశారు. కాల్పుల్లో ఒక గార్డు మృతి చెందడంతో మరో ఇద్దరికి తీవ్ర గాయాలై ప్రస్తుతం ఈ ఘటనకు సంబంధించి పోలీసులు దర్యాప్తు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
రత్నకుమార్, ఈ సంఘటన జిల్లా కలెక్టర్ కార్యాలయానికి దగ్గరలో చోటు చేసుకున్నట్టుగా తెలుస్తుంది. సీసీ కెమెరాల ఆధారంగా ఏమైనా వివరాలు తెలిసాయా? పోలీసులు ఏమంటున్నారు రత్నకుమార్?
ప్రస్తుతం వరుసగా జరుగుతున్నటువంటి ఇలాంటి ఇన్సిడెంట్స్ కు సంబంధించి ముఖ్యంగా ఇటు సెక్యూరిటీ పరంగా కావచ్చు, లేకపోతే ఆ ఇప్పటికే దొంగలు ఎవరు అనేది కూడా ప్రజెంట్ పోలీసులు గుర్తించే పనిలో ఉన్నారు. వాస్తవానికి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సీసీ ఫుటేజ్లను పరిశీలిస్తూ ఉన్నారు. ఎందుకంటే అంటే ఎవరైతే ఇక్కడ డబ్బులు జమ చేయడానికి వచ్చినటువంటి సెక్యూరిటీ గార్డులు ఉన్నారో వాళ్ళలోని ఒకరు ఎవరన్నా ఇన్ఫర్మేషన్ ను లీక్ చేసి ఈ రకంగా చోరీ జరగడానికి కొంత హెల్ప్ చేశారా దుండగులకి అనే కోణంలో కూడా ప్రజెంట్ దర్యాప్తు అనేది జరుగుతుంది. మొత్తానికి అంటే వాస్తవానికి ఈ మధ్య కాలంలో ఇటువంటి ఘటనలు రెక్కీ ప్రకారం ఇటు దోపిడీలకు పాల్పడే ముఠా యొక్క పనులు అనేవి చాలా ఎక్కువైనటువంటి నేపథ్యంలోనే పోలీసులు ప్రధానంగా దీని మీద దృష్టి పెట్టారు. అది కూడా కేవలం రాత్రి వేళ మాత్రమే కాకుండా ఇప్పుడు పట్టపగలే అందరూ చూస్తుండగానే ఇటువంటి దోపిడీ జరగడంతో చుట్టుపక్కల వారు ఒక్కసారిగా భయభ్రాంతులకు గురవడం జరిగింది. ఇమీడియట్ గా పోలీసులు ఈ కేసుకు ఈ ఘటనకు సంబంధించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. నిందితులను పలుకు పట్టుకున్నటువంటి పనిలో ఇప్పటికే దర్యాప్తు బృందాలను ఏర్పాటు చేసి గాలింపు చర్యలను చేపట్టారు.
Right, thank you Ratnakumar.